అందరికీ నమస్కారం. Kammani Kavanaaluకు స్వాగతం పలుకుతూ జనవరి 3 యొక్క ప్రత్యేకతను గుర్తు చేసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉన్నది. ముఖ్యంగా మహిళా రంగానికి, అమ్మాయిలు, స్త్రీలు, ప్రతి మహిళ తెలుసుకోవాల్సిన రోజు ఈ రోజు యొక్క ప్రత్యేకత. విద్య అనేది జ్ఞానం కాదు, కేవలం జ్ఞానం కాదు, సామాజిక మార్పుకి ఒక ఆయుధం అని నిరూపించింది నేడు మనం జయంతి జరుపుకుంటున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఆమె ఎవరో కాదు, సావిత్రిబాయి పూలే. 1831 జనవరి 3న జన్మించినటువంటి సావిత్రిబాయి 9 సంవత్సరాల వరకు నిరక్షరాస్యురాలే. ఎంతటి అంటే నిరక్షర, ఆమెకు అక్షరం అనేది తెలియదు. నాటి కాలంలో బాల్య వివాహాలు చాలా సహజం. 9 సంవత్సరాలప్పుడు 13 సంవత్సరాల అబ్బాయి జ్యోతిరావు పూలేతోటి వివాహం జరిగింది. 13 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి జ్యోతిరావు పూలే చాలా గొప్ప సంస్కర్త, అప్పటికే సంఘ సంస్కర్తలలో ఒకరు. సంఘ సంస్కర్త అంటే ఏంటిది? సమాజాన్ని సంస్కరించడం. సమాజాన్ని సంస్కరించవలసిన పరిస్థితులు అంటే ఏంటి? నాటి 19వ శతాబ్దంలో బాల్య వివాహాలు, తర్వాత అస్పృశ్యత, కుల వివక్షత, స్త్రీ పురుషుల మధ్య అసమానతలు, సతీ సహగమనం వంటి సామాజికంగా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి పెద్ద సమస్యలు. వాటిని సంస్కరించడానికి వాళ్ళలో 13 సంవత్సరాల వయసులోనే జ్యోతిరావు పూలేకి వంట పట్టింది. అది ఈ వివాహమైన తర్వాత ఈ సావిత్రిబాయిలో తెలివితేటల్ని, ఆమె యొక్క చురుకుదనాన్ని గమనించి ఈ జ్యోతిరావు పూలే ఈ సావిత్రిబాయికి చదవడము రాయడం నేర్పిండు. తర్వాత వాళ్ళ స్నేహితుల ద్వారా ఉన్నత విద్యలు వాళ్ళ కాడనే చదువుకున్నది. నెక్స్ట్ పూణేలో ఆమె మొట్టమొదటగా శిక్షణ పొందింది ఉపాధ్యాయురాలుగా. భారతదేశ చరిత్రలో మొట్టమొదటిగా ఉపాధ్యాయురాలిగా శిక్షణ పొందిన మహిళ, భారతదేశ చరిత్రలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలు, భారతదేశ చరిత్రలో మొట్టమొదటి బాలికల పాఠశాలను స్థాపించినటువంటి వ్యక్తి కూడా మన సావిత్రిబాయి పూలే.
ఆమె పాఠశాలను స్థాపించింది మొత్తం మీద. కానీ అప్పటికే ఆమెకు సమాజంలో బెదిరింపులు స్టార్ట్ అయినాయి. స్వయాన జ్యోతిరావు పూలే తండ్రి తన ఇంటి నుంచి వీళ్ళిద్దరిని గెంటేసిండు. ఇప్పుడున్నటువంటి సమాజంలో ఉన్న వాటికి మీరెవరు ఎదురు చెప్పడానికి, అనాది నుంచి వచ్చినటువంటి సాంప్రదాయాలను మీరు ఎదిరించకూడదని చెప్పి తన స్వయంగా తన తండ్రే కొడుకుని కోడల్ని బయటికి పంపిన రోజులు. అయితే వీరి భర్త సహకారంతో సావిత్రిబాయి స్కూలుని స్థాపించింది బాలికల కోసం. 1848లో మొట్టమొదటి పాఠశాలను స్థాపించింది కేవలం బాలికల కోసం. అంటే అట్టడుగు వర్గాలు ఉన్న వాళ్ళకి, ఇక అన్ని కులాల వారికి కూడా ఆమె స్థాపించిన పాఠశాలలో అర్హత ఉండేది. కేవలము అట్టడుగులు ఉన్నటువంటి నిమ్న జాతి వాళ్ళకే కాదు, అందరి కోసం కూడా ఆమె బాలికల కోసమే పాఠశాలను స్థాపించింది 1848లో. ఆమె పాఠశాలకు పోతుంటే మధ్యదారిలో కొంతమంది మట్టి చల్లేవాళ్ళు, రాళ్ళు రువ్వేవాళ్ళు, ఇంకా అసభ్యకరంగా పదజాలంతో నా అవమానించేవాళ్ళు. ఆమె తన ఎప్పుడు బయటికి పోతే ఒక చీరను అదనంగా పెట్టుకునేది బ్యాగులో. ఎందుకంటే అప్పుడు పరిస్థితులు అట్లా ఉండేవి ఆ కాలంలో. సమాజాన్ని ఎదిరిస్తారు కదా వీళ్ళు, కాబట్టి ఆమె అంతటి ఎదుర్కొన్నది కాబట్టి అవసరమవుతుంది అన్నట్టుగా తను అట్లా పెట్టుకునేది అన్నమాట. అప్పుడు పాఠశాలకి వెళ్ళి ముందు డ్రెస్ ఇంకా వాళ్ళు బురద చల్లేటోళ్ళు, మన్ను చల్లేటోళ్ళు. ఇంక అందుకని ఇక మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి స్కూల్లో పిల్లలకి పాఠాలు చెప్పేది. అంటే ఆమె విద్య అనేది కేవలం జ్ఞానమే కాదు, సమాజంలో మార్పు తీసుకురావడానికి ఒక ఆయుధం అని ప్రాక్టికల్గా ఆమె చూపించింది. అప్పుడు ఏర్పాటైనటువంటి బాలికల పాఠశాల ఒక్కటి స్థాపిస్తే తర్వాత తర్వాత ఆమె చాలా పాఠశాలలు తొందరలోనే అన్ని గ్రామాలలో వీళ్ళిద్దరూ సావిత్రిబాయి తన భర్త సహకారంతో అనేక స్థలాలలో, అనేక ప్లేస్లలో, గ్రామాలలో పాఠశాలలను స్థాపించింది. అంతటితోనే ఆగలేదు, ఆమె అంచెలంచెలుగా ఎదుగుతూ స్త్రీల అభ్యున్నతికి ప్రయత్నం చేసింది. మహిళలు బయటికి వెళ్ళాలి, అప్పట్లో మహిళలు ఇంటి గడప దాటకూడదు అనేది ఒక నియమం ఉండేది. దానిని ఆమె ఎదిరించి సక్సెస్ అయ్యింది. పాఠశాలను స్థాపించి చాలామంది ఆమె అడుగుజాడల్లోకి వచ్చేసిండ్రు. స్త్రీ పురుష అసమానతలపై ఆమె జరిపిన పోరాటం అసలు మాటల్లో చెప్పలేనిది. అంతటి అవమానాలు ఎదుర్కొన్నటువంటి మొట్టమొదటి మహిళ ఆమెనే. ఎన్ని ఉన్నాయి చూడండి. సావిత్రిబాయి పూలే సమాజంలో ఎంతటి మార్పు తీసుకొచ్చింది అంటే ఆ కాలంలో 19వ శతాబ్దంలో అసలు ఎదిరించి మాట్లాడడానికే ఎవరు ముందుకు రాని పరిస్థితులు. 19వ శతాబ్దంలో కుల వివక్షత, సతీ సహగమనము, ఈ స్త్రీల మీద చూపిస్తున్నటువంటి చిన్న చూపు, వీటన్నింటిని ఎదిరించి చదువు బానిసత్వం నుంచి విముక్తికి మార్గం అనే పునాదుల మీద 21వ శతాబ్దం వరకు మహిళలు ఈరోజు ఇంత స్థాయిలో ఉన్నారు అంటే, స్టెమ్ అనే రంగాల్లో ప్రాధాన్యతను సంతరిస్తున్నారు అంటే ఇది అంతా కూడా సావిత్రిబాయి పూలే యొక్క కృషి ఫలితమే. నేడు స్త్రీలు, నేడు ఆ మహిళలు పొందుతున్నటువంటి అభివృద్ధి ఈ పథకాలన్నీ కూడా, ఇవన్నీ కూడా సావిత్రిబాయి పూలే యొక్క అసమాన ప్రతిభకు ఇవి ప్రతిబింబాలు. స్టెమ్ అంటే మీకు అందరికీ తెలిసిందే, science, technology, engineering and mathematics. ఈ నాలుగు రంగాల్లో స్త్రీలు బాగా రాణించారు. 2025లో మొట్టమొదటిసారిగా మహిళలు డిఫెన్స్, తర్వాత ఏవియేషన్ అన్న రంగాల్లో కూడా మహిళలు అభివృద్ధిని సాధిస్తున్నారు. అంటే వీళ్ళు ఈ రంగాల్లో కూడా చరిత్రను సృష్టించారు. ఇంతటి చరిత్ర సృష్టికర్తకు సృష్టికి, ఇంతటి చరిత్ర సృష్టికి మూల కారణం ఎవరు? సావిత్రిబాయి పూలే. ఒక నిరక్షరాస్యురాలు అయినటువంటి సావిత్రిబాయి పూలే. 9 సంవత్సరాల వరకు ఆమెకు అక్షరం అనేదే తెలియదు. 9 సంవత్సరాల తర్వాత వాళ్ళ భర్త స్వయంగా చదవడం రాయడం నేర్పిస్తేనే ఆమె ఇంతటి సమాజంలో ఇంతటి మార్పును తీసుకొచ్చింది. అందుకని ప్రతి ఒక్కరూ నేడు మనం అనుభవిస్తున్నటువంటి ఈ ఫలితాలను, ఈ ఫలాలను మనము తీసుకుంటున్నాము అంటే దానికి మూలకారకురాలు సావిత్రిబాయి పూలే యొక్క జన్మ జయంతిని మనం జరుపుకోవలసినటువంటి, గుర్తు చేసుకోవాల్సినటువంటి రోజు. అంతేకాకుండా 1897లో మార్చి 10వ తారీఖు మార్చిలో ఆ మహారాష్ట్రలో పూణేలో మొత్తము కలరా వ్యాపించి ఉన్నది భయంకరంగా. ఈమె వాళ్ళకి సేవ చేస్తూ ఆమె కూడా కలరాకి బలి అయ్యింది. 1897 మార్చి 10న ఆమె తుది శ్వాస వదిలారు.
అయితే చెప్పొచ్చేది ఏంటిదంటే, సావిత్రిబాయి పూలేను అప్పట్లోనే 1852లో బ్రిటిష్ ప్రభుత్వం సత్కరించింది. చివరిగా ఈ ఒక్క మాట చెప్తున్నాం. బ్రిటిష్ ప్రభుత్వం ఆమెను సత్కరించి నా కారణంగా ఆనాటి మహిళలకు ఒక గొప్ప స్ఫూర్తి మంత్రం అయ్యింది. ఆ స్ఫూర్తి మంత్రము అందిపుచ్చుకున్న వాళ్ళల్లో అగ్రగణ్య నాయకులు, మనం ఆనాటి అగ్రగణ్య నాయకులలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒకరు. చూసారు కదండి, చదువు అనేది కేవలం మన జ్ఞాన సముపార్జనకు. ఇప్పుడైతే చదువు అనేది ర్యాంకులు సాధించాలి, ఉపాధి పొందాలనే వరకు ఆలోచిస్తున్నారు. కానీ సమాజంలో మార్పు కోసం ఆమె తన యొక్క చదువు జ్ఞానాన్ని ఆయుధంగా మలుచుకున్నది. కాబట్టి ఇటువంటి వాళ్ళని మనం గుర్తు చేసుకొని మనం కూడా ఇప్పుడు ప్రస్తుత సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయక్రమాలను, ఈ డ్రగ్స్, మద్యపాన వంటి వాటిని మత్తు లోకాన్ని నుంచి మార్పు తీసుకురావడానికి ఎవరో ఒకరు సావిత్రిబాయి పూలే లాంటి వాళ్ళు ముందుకు రావాల్సిందే. అది మనమే ఎందుకు కాకూడదు అని ప్రతి ఒక్కరు ప్రశ్నించుకుంటే మార్పు సాధ్యమే కదండి. నేటి ఈ ఆధునిక యుగంలో నేడు 21వ శతాబ్దంలో ఉన్నాం. 19వ శతాబ్దం ఎక్కడ, ఇప్పుడు 21వ శతాబ్దం. 21వ శతాబ్దంలో ఉన్నటువంటి ఎన్నో జరుగుతున్నాయి బయట అమ్మాయిల మీద. ఇప్పటికీ వివక్షత ఉన్నట్టే కదా. అమ్మాయిలను పావుగా చేసుకొని, స్త్రీలను పావుగా చేసుకొని ఎంతోమంది పురుషులు అధికారాన్ని చలాయిస్తున్నారు. ఇప్పుడు అంతెందుకండి, పదవులలో ఉన్న సర్పంచులుగా ఎదిగినా కూడా సర్పంచ్లుగా గెలిచినట్టు మహిళలు తమ భర్త పురుషులు చెప్పినట్టే వినాల్సి వస్తుంది. వాళ్ళు స్వతంత్రించి నిర్ణయాలు తీసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అందుకని మనము ఇటువంటి వారిని గుర్తు చేసుకొని మనం కూడా మన యొక్క ఉన్నటువంటి, మనలో ఉన్నటువంటి శక్తిని, మనలో ఉన్నటువంటి విజ్ఞానాన్ని సమాజంలో మార్పు తీసుకురావడానికి ప్రతి ఒక్కరు ముందుకు రావాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.